ఒక అప్లికేషన్ ఇచ్చిన.
ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు ఇది. ఇప్పుడు ఇంతకుముందు అప్లికేషన్స్ ఎవరైనా ఇవ్వకపోతే, సర్వే జరగకపోయి ఉంటే మళ్ళీ అప్లికేషన్ ఇచ్చుకోండి, మళ్ళీ సర్వే జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ లిస్ట్ వస్తుంది. ఇదే ఫైనల్ లిస్ట్ కాదు, ఇదే ప్రపోజల్ లిస్ట్ మాత్రమే. ఈ 4 స్కీమ్లకు సంబంధించి మీకు మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కూడా పేపర్ మీద రాసి ఇవ్వగలరు, అభ్యంతరాలు కూడా తీసుకుంటాము. అట్లాగే ఈ 4 స్కీమ్ల పైన మీకు కొత్తగా ఇంతవరకు చేసుకున్న వాళ్ళు, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అప్లికేషన్ ఇచ్చుకోగలరు, అవి కూడా స్వీకరించబడతాయి, అవి కూడా సర్వే చేయబడతాయి. దీంట్లో ఎలాంటి అనుమానాలు అపోహలు పెట్టుకోకండి. ఇది నిరంతర ప్రక్రియ అని గవర్నమెంట్ మరీ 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 చెప్పింది, అందరూ అది గుర్తుపెట్టుకోండి. ఇది ఇప్పటితో అయిపోయే స్కీమ్ కాదు, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు జరిగే స్కీమ్ ఇది. ఈ ఒక్క రోజుతో అయిపోయింది, ఇదే లిస్ట్ వచ్చింది, ఇదే ఫైనల్ కాదు, మళ్ళీ జరుగుతుంది, మళ్ళీ వస్తూనే ఉంటుంది. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ప్రతి అర్హులైన లబ్ధిదారికి ఇవ్వాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం. ఈ ఒక్కదాంతోనే అయిపోయేది కాదు, అర్హులైన లబ్ధిదారి ఒక్కదాంతో ఫైనల్ చేయలేము, మళ్ళీ సర్వేలు జరుగుతాయి, మళ్ళీ ఉంటాయి, మళ్ళీ జరుగుతూనే ఉంటుంది. ఇదంతా నిరంతర ప్రక్రియ, అది అర్థం చేసుకోవాలని మనవి ప్రజలందరికీ.
అడుగుతా నేను, అడుగు.
ప్రపోజల్ లిస్ట్లో 90% అందరికి ఇండ్లు ఉన్నాయి, అందరికి ఇండ్లు ఉన్నాయి. ఒక 10% లేని దానికి ఒప్పుకుంటా. ఇప్పుడు ప్రపోజల్ లిస్టు తయారు చేసినప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి సర్వే చేసుకున్నారు. బ్యాక్గ్రౌండ్లో బిల్డింగ్ ఉన్నదా, రేకుల షెడ్ ఉన్నదా, లేకపోతే పెంకుటిల్లు ఉన్నదా, లేకపోతే మామూలుగా ఇలాంటి పరద కట్టుకొని ఉన్నారా అనేది మనకు ఆన్లైన్లో ఉన్నది. మీరు తయారు చేసేటప్పుడు వెనక బిల్డింగ్ ఉంటే తీసేయాలి, రేకుల షెడ్ ఉన్నా తీసేయాలి, ఇల్లు ఉంటే తీసేయాలి. ఇల్లు లేని వాళ్ళు, ఈ ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకు మీరు తయారు చేసుకోవాలి. కానీ వీళ్ళు అట్లా చేయలేదు. బిల్డింగ్లు ఉన్న వాళ్ళకేమో ఆ ప్రపోజల్ లిస్టులో పేర్లు వచ్చినాయి, ఏమి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, అలా పేర్లే రాలేదని. నేను అనేది ఏంటంటే మీరు ఎట్లా తయారు చేసారని అడుగుతున్నా నేను. మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏం తీసుకున్నారు, ఏమేం పారామీటర్స్ తీసుకున్నారు మీరు, అది చెప్పండి. మీరు జనాలకు ఏ విధంగా తయారు చేసింది మీరు కమిటీ అన్నారు కదా, కమిటీ మెంబర్లు అడగండి, ఆడ
చెప్పు.
కమిటీ అనేది నేను కమిటీ ఫామ్ చేసింది జస్ట్ మొన్న సర్వే చేసిన దాని నుంచి వెళ్ళి పై నుంచి లిస్ట్ వచ్చింది గవర్నమెంట్ నుండి.
కూర్చుండబెట్టండి.
ఈ లిస్ట్ ప్రపోజల్ లిస్ట్ ఫస్ట్ అని చెప్పేసి దీంట్లో ఏం చేస్తామంటే నెక్స్ట్ కమిటీ వచ్చిన తర్వాత విధి విధానాలు గవర్నమెంట్ చెప్తుంది, దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేస్తామో చెప్తాము. దీంతో మాత్రాన ఇది క్రైటీరియా తీసుకొని ఏం చేసింది కాదు ఇది. మళ్ళీ లిస్ట్ వస్తుంది, మళ్ళీ సెకండ్ లిస్ట్ ఉంటుంది, మళ్ళీ పెట్టుకోవడం, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అర్థమైందా? దీన్ని బట్టి చేసింది అని చెప్పేది ఏం లేదు.
ఇప్పుడు ఆ లిస్ట్లో అనర్హులు ఉన్నారు అంటున్నారు కదా.
అదే అన్న గౌరవనీయుల నుండి మీకు లిస్ట్ వచ్చింది కదా.
అది లిఖితపూర్వకంగా రాసివ్వండి. మీరు అబ్జెక్షన్స్ ఏమున్నా తీసుకుంటాము. మీరు లిఖితపూర్వకంగా ఏం అబ్జెక్షన్ ఉంది, ఎవరికి ఏం అబ్జెక్షన్ ఉంది రాసివ్వండి మీరు. అర్థమైందా? ఇది ఫైనల్, ఇది ప్రపోజల్ లిస్టే, ఇది శాంక్షన్ లిస్ట్ కాదు, ఫైనల్ లిస్ట్ కాదు ఇది. దీంట్లో మీకు ఏం అభ్యంతరాలు ఉన్నా కూడా ఏమున్నా కూడా రాసివ్వండి తెల్ల పేపర్ పైన. అప్లికేషన్ తీసుకుంటాము, అభ్యంతరాలు తీసుకుంటాము, రెండు స్వీకరించబడతాయి.
ఇప్పుడు రైతు ఆత్మీయ భరోసా ఉంది కదా. సపోజ్ నాకు భూమి ఉంది, నా పేరు వచ్చింది అందులో. వచ్చినప్పుడు మీరు ఎవరన్నా అబ్జెక్షన్ చేసుడు కన్నా నా ఇప్పుడు వచ్చిన దాంట్లో ఉన్న లిస్ట్ను ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు చెప్తారు కదా, ఎవరికి భూమి ఉన్నది లేదని చెప్తారు కదా. ఆ టైప్ చేయొచ్చు కదా.
అట్లా చేయొచ్చు మరి.
ఇప్పుడు గతంలో ఇందిరమ్మ ఇల్లు
సాధ్యమవుతుందా సార్ అవన్నీ మనం రైతు ఆత్మీయ భరోసా
దానికి సంబంధించి క్రైటీరియాలో సంబంధిత డిపార్ట్మెంట్కు అప్లికేషన్ పంపించిన వాటిని పంపడం జరిగింది. అయితే జనరల్గా మన డిస్టికే కాదు, త్రూఅవుట్ స్టేట్లో కూడా వాళ్ళకు భూమిని నిర్ధారించేది ధరణి కానీ ఇప్పుడు భూమాత అని కొత్తదాన్ని, దాంతో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు మాత్రమే భూమి ఉన్నట్టు. అనాథరైజ్గా రిజిస్టర్లో లేకుండా కాస్ట్ చేసుకున్న వాళ్ళను ఇలా పరిగణలోకి రాదు. ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వీళ్ళకు భూమి ఉందా లేదా చూసిన తర్వాత వచ్చిన లిస్టే ఇది. అందులో కూడా ఏమైనా ఒకటి ఆరా తప్పు వస్తే గ్రామ సభలో అబ్జెక్షన్ తీసుకొని మళ్ళీ పంపడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు నిన్న కొర్లకుంట ఉంది. కొర్లకుంట గ్రామంలో గ్రామసభ నిర్వహించినప్పుడు దాంట్లో ఏమైందంటే భర్తకు భూమి ఉన్నది, భార్య పేరు వచ్చింది. అట్లాంటి ఎట్లా రెక్టిఫై చేస్తారు?
దేనికి దే స్కీమ్కు
ఆత్మీయ భరోసా, రైతు ఆత్మీయ భరోసా.
అట్లాంటి ఖచ్చితంగా గ్రామ సభలో ట్రేస్ అవుట్ చేసి మళ్ళీ పంపిస్తాం.
ఇప్పుడు అది చాలామందికి అట్లనే భర్తకు భూమి ఉంది,
ఇది ఉన్నది ఒక కుటుంబమే క్రైటీరియా, ఇండివిజువల్ కాదు అది. కాబట్టి అట్లాంటివి మళ్ళీ పంపించేస్తే ఇప్పుడు ఈ గ్రామ సభలో సెలక్షన్ చేసేటప్పుడు దీని మీద డిస్కషన్ చేసి దాని మీదనే అబ్జెక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ అబ్జెక్షన్ వచ్చింది గ్రామ సభలో అని పంపిస్తాం.
అట్లా కొందరికి వచ్చినాయి.
మళ్ళీ ఒకసారి వాళ్ళ డిపార్ట్మెంట్కి ఎంక్వైరీ చేస్తారు, క్లియర్ అని తెలిస్తే తీసేస్తారు. ఇది ప్రపోజల్ ఇస్తే దయచేసి ఎవ్వరూ అపోహలు పెట్టుకోవద్దు. ఎవరి మీద ఎవరికి కోపాలు లేవు. ఎందుకు కావాలని చేసేది ఉద్దేశం మాత్రం ఇక్కడ ఏం లేదు ఎవరిది కూడా. సాధ్యమైనంత వరకు మన మండలం మొత్తం పేదవాళ్ళు ఉన్నదే, మనకు రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంగానే మేము రావడం జరిగింది. కాబట్టి పాజిటివ్ ఆలోచించి ఉంటేనే వాళ్ళు ఉందని చెప్పండి, లేకుంటే అప్లికేషన్ కొత్తగా పెట్టండి, ఉన్న వాటిలో ఏమైనా అనర్హులు ఉంటే కూడా చెప్పండి, దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం మేము. అది మా డ్యూటీ. కాబట్టి దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని మీ ఇంట్లో కూడా అర్హతలలో ఏదన్నా కూడా దృష్టి తీసుకొస్తే, రిటర్న్లు తీసుకొస్తే మేము దాన్ని రికార్డ్ చేయడము, తర్వాత దాన్ని తీసుకెళ్ళడము, కరెక్ట్ దృష్టి తీసుకెళ్తాము.
ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు రాని వాళ్ళు ఉన్నారు. అది ఎట్లా ఇప్పుడు అప్లికేషన్ చేసుకోవాలి, ఇప్పుడు చేసుకుంటాము.
చేయాలి.
ఇందులోనూ మళ్ళీ ఇందులో యాడ్ అవుతాయా లేకపోతే సపరేట్ లిస్ట్లో వస్తాయా?
ఇప్పుడు ఇది ఒక లిస్ట్ వచ్చింది కదా, ఇందులో కూడా రిజెక్ట్ అయ్యేవి పోతాయి, కొత్తవి ఉంటే కొత్త లిస్టులు వస్తాయి, యాడ్ అవుతాయి. ఫేస్ వైజ్గా వస్తూ ఉంటుంది, ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేస్ అట్లా.
ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే ఇప్పుడు ఫర్దర్గా వచ్చేటువంటి లిస్టులో అయితే ఈ అనర్హులుగా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు రారు అంటారు.
ఎలా వస్తారయ్యా? ఇప్పుడు ఇచ్చినందుకు టైం 4 రోజుల టైంలలో ఇప్పుడు పంపించేది అందుకే కదా.
సరే, రీసర్వే జరుగుతుంది సార్. ఇమీడియట్ విత్ ఇన్ 4 డేస్లో అవుతాయి.
రీసర్వే జరుగుతుంది. అయితే మళ్ళీ
4 డేస్లో అవుతాయి సర్వే.
మీరు అప్లికేషన్ ఇవ్వండి, చాలా తక్కువ వస్తున్నాయి, అవి తొందరగా చేసి పంపించమని చెప్పి చెప్పారు కలెక్టర్ గారు. ఓకేనా?
కంపల్సరీ ఎలిజిబిలిటీ వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు సార్, మాకు తెలుసు.
తేననే ఇది ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం అని చెప్పి ప్రజాపాలన కార్యక్రమం పెట్టి మన దగ్గర అందరి దగ్గర దరఖాస్తులు తీసుకున్నారా లేదా?
అప్పుడు ఏం చెప్పారు? అందరూ దరఖాస్తులు పెట్టుకోండి, అందులో అర్హులు ఎవరు ఉంటారో వాళ్ళనే మేము సెలెక్ట్ చేసి పంపిస్తామని చెప్పారు. మళ్ళీ ఈరోజు ఏం చెప్తా ఉన్నారు? ఎవరైతే ఈ అర్హుల లిస్టులో పేరు లేదో వాళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోమని చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ ఆ రోజు పెట్టుకున్న దరఖాస్తులన్నీ బుట్ట దాఖలైనట్టేనా అని మేము అడుగుతున్నాం. దీనికి అధికారులు సమాధానం చెప్పాలి. ఇవాళ ఒక్కసారి దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని ఆన్లైన్ చేస్తే శాశ్వతంగా అది కంప్యూటరైజేషన్ అయి ఉంటుంది. ఇవాళ ఆ రోజు పెట్టిన దరఖాస్తులకు ఒక్కొక్క ఫారానికి ఆడ జిరాక్సులు తీయడానికి వాళ్ళు ఒకరోజు కూలి ఓడగొట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరగడం కోసమే ఆ రోజు గడిచిపోయింది. ఇవాళ మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోమని చెప్తే మళ్ళీ 100 రూపాయలు 200 పెట్టి కాగితాల జిరాక్సులు తీయాలి, ఫోటోలు కావాలి, మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ కూలి బోడగొట్టుకోవాలి. గ్రామ పంచాయతీ సభ్యుడిగా అడుగుతున్నా సార్, నేను అడుగుతున్నా సార్, మీరు ఎవరు ముందు అడుగువద్దు, మీరు ఇటుండి అడగాలి, మీరు ఇటు ఉండద్దు, మీరు ఫస్ట్ వాళ్ళని పంపించండి. మేము ప్రజలు, మేము ఒక సభ్యులం సార్. మీరు ఒక నిమిషం అవుతాను. ఇవాళ ముత్తారంలో ఇల్లు వస్తే మన ప్రయోజనం.